హలో హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అంటే, ఆల్రెడీ మీరు thumbnails చూసే ఉంటారు, ఈ పాటికే వీడియో అర్థమైపోయి ఉంటుంది అనుకుంటా. సో మళ్ళీ అయితే ఎందుకండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. నేనైతే ఒక గిన్నె తీసుకున్నాను. ఆ తర్వాత కొంచెం పసుపు, కొంచెం salt and coconut oil. So ఇదే కాకుండా ఇంట్లో వాడుతూ పట్టించిన ఆయిల్, కోకోనట్ ఆయిల్ తీసుకున్నా కూడా పర్లేదండి. సో ఇవైతే తీసుకొని కొద్దిగా గిన్నెలో పసుపు, ఆ తర్వాత కొద్దిగా సాల్ట్, ఆ తర్వాత దానికి సరిపడా కోకోనట్ ఆయిల్, అది మొత్తం కరిగే 3-4 డ్రాప్స్ అంతవరకు కోకోనట్ ఆయిల్ అయితే తీసుకోవాలి. ఆ తర్వాత ఇలా మొత్తం కలుపుకోవాలి. కోకోనట్ ఆయిల్ అండ్ పసుపు, సాల్ట్ ఇలా చేసుకోవాలండి. నేనైతే వేలుతో చూపిస్తాను ఇప్పుడు మీకు, చేతితో కలిపి సాల్ట్, పసుపు, కోకోనట్ ఆయిల్ ఇలా తీసుకొని మూడు కూడా మిక్స్ చేసుకొని ఒక గిన్నెలో మనం డైలీ మార్నింగ్ టీత్ అయితే తోముతాం కదా అండి, పళ్ళు తోముతాం కదా అండి. పళ్ళు బ్లాక్గా ఉండి అండ్ కొంచెం బ్లడ్ వచ్చే వాళ్ళకి, పండ్ల నుండి దుర్వాసన వచ్చే వాళ్ళకి అయితే ఈ మంచి చిటికా అనేది యూజ్ అవుతుంది అన్నమాట. సో వీక్లీ వన్ చెయ్యండి, ఖచ్చితంగా పళ్ళు అయితే తెల్లగా అయిపోతాయి, నోటి నుండి వచ్చే దుర్వాసన కూడా మాయమైపోతుందండి. ఈ మంచి చిటికా అయితే యూజ్ అవుతుంది అన్నమాట. ఓకే అండి, మా వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని కొత్త కొత్త వీడియోల కోసం. అలాగే మీ యొక్క బ్యూటిఫుల్ లైన్స్తో మాకు ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye bye.